అందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు Masthan Village Vlogger. నేనైతే బాగున్నా, అందరూ బాగుండాలి. ఈరోజు ఎక్కడికి వచ్చినామంటే వరంగల్ జిల్లా పర్వతగిరి మండలంలోని పర్వతగిరి గ్రామానికి సంబంధించిన ఈ రైతు బిడ్డలు ఇక్కడ నాటు వేయడానికి అయితే వచ్చినారు. వాళ్ళు మంచి మంచి పాటలు పాడడానికి అయితే రెడీగా ఉన్నారు. వాళ్ళతోని మంచి పాటలు అయితే పాడిద్దాం. ఎన్ని పాటలు పాడతారు, ఏ విధంగా పాడతారు, వాళ్ళు పాడిన పాట ఏ విధంగా ఉన్నది, ఎలా అనిపించిందో కాన్ఫరెన్స్ కామెంట్ అయితే తెలియజేయండి. లేట్ చేయకుండా వాళ్ళతో పాటలు పాడించే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ అక్క పేరు కోమల. ఈ అక్కతోనైతే ఫస్ట్ అయితే పాటలు అయితే పాడిద్దాం. అలాగే ఈ అక్కతో పాటు వీళ్ళ టీం అందరు కూడా కోరస్ చేయడానికి అయితే రెడీగా ఉన్నారు. ఇక మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
నల్లగోడికి పిల్లలందం, నల్లగోడికి పిల్లలందం, నౌలికి రెండు రెక్కలందం, గట్ల పోయే ఆడిదానికో కలియేటినాగా ఎడమ చేతి గాజులందామో కలియేటినాగా.
నల్లగోడికి పిల్లలందం, నల్లగోడికి పిల్లలందం, నడవబోయే ఆడిదానికి ఎడమసేకి గాజులందమ్మో కలియటి నాగా, గాజులందమ్మో కలియటి నాగా.
ఎనుక నగాలివాడ, ఎనుక నగాలివాడ, ఎన్ను పట్టే బల్లె పోడా, నిన్న వచ్చిన కన్నలిద్దారో కలియేటినాగా, నిన్ను మత్తు మందులు జల్లిరేమయ్యో కలియేటినాగా.
వెనక నాగలివాడ, వెనక నాగలివాడ, మొన్నమైన కన్నెలిద్దరికో మట్టైనాగా నొచ్చు మందులు చల్ల ఏమయ్యో కలియటి నాగా.
గాలివాడ ముందటి నాగాలివాడ, ముత్యాల పోగువాడ, నిన్నటొచ్చిన కన్నలిద్దారో కలియేటినాగా, మత్తు మందులు జల్లిరేమయ్యో కలియేటినాగా.
వెనక నాగలివాడ, వెనక నాగలివాడ, వెళ్ళపోడా మొన్నమైన కన్నెలిద్దరికో కలియటి నాగా, మచ్చు మందులు జల్లరేమయ్యా కలియటి నాగా. వట్టి శాపాలండి, వట్టి శాపాలండి, ఉట్టి మీదేసి అవ్వని అల్లుణ్ణి, అవ్వని అల్లుణ్ణి అపరాలేపే అవ్వని అల్లుణ్ణి.
ఒట్టి చేపలండి, ఒట్టి చేపలండి, వరుగులు చేసి అవ్వని అల్లుని, అవ్వని అల్లుని, అడవాలనే అవ్వని అల్లుని,
అవ్వని అల్లుణ్ణి, అవ్వని అల్లుణ్ణి అపరాలేపే జడల శంకర లేవు, జడల శంకర లేవు, జగమూర్తి లేవు, జడల శంకర లేవు.
నీ అల్లుని అవ్వని అల్లుని అప్రాయి లేదే జడల శంకరును నీ జడల శంకరుణ్ణి నీ లేవే జడ శంకరుని.
ఇంకేమున్నాయి ఇంకేమున్నాయి ఇంకేం పాట పాడాలి? ఇంకా ఏ అన్నావా ఆడలాగన్నావా అమ్ముకున్నావా అవ్వని ఇల్లు,
గట్ల అందుకోర్రి. ఆడోళ్ళాగన్నావా, ఆడోళ్ళాగన్నావా, అమ్ముకున్నావా, ఆడోళ్ళాగన్నావా,
మొగల్లాగన్నావా మొగల్లాగన్నావా మసుకున్నావా మదుగుల్లా రగడి, మదుగుల్లా రగడి గుత్తగన్నావా మదుగుల్లా రగడి.
మొగోళ్ళాగన్నావా, నవా,
ఏం పాడదాం?
నని మోగుతున్నావా మోతుకున్నావా మోతుల రగడి మొత్కుల రగడి గుత్తగన్నావా మొత్కుల రగడి.
ఇంకేం పాడదామే? ఆడల్లాగన్నా తల్లి ఆడల్లాగన్నా తల్లి ఆవాస్ కత్తలి కాటి ఆవాసాసి కాటి ఆవాస
నన్ను నీ ఆడోళ్ళగన తల్లి ఇలాకెళ్ళింది ఆవాస సీకాటి ఆవాస సీకాటి అయి నీళ్ళు అబాయి కాటి.
ఆగన్న ఆడల్లాగన్నవా మొక్కున్నావా కోరటెందెలగాసు కోరటెందెలగాసు అబ్బాయి మీద కోరటెందెలగాసు.
ఓలాగన్నానని మోగోలాగన్ తన్ని యాకెళ్ళింది మోగోలా కోరు వెన్నెలగాసు నువ్వు మీద కోరు వెన్నెలగాసు.
లాగన తల్లి మొగల్లాగన తల్లి నీళ్ళకెళ్ళింది కోరేటెందెలగాసు కోరేటెందెలగాసు అబ్బాయి మీద కోరేటెందెలగాసు.
లాగన్నానని మోగోలాగన్నానని మురువాకే మనస మోగోలాగ నీ గోడ పనుసులు నీకు గోడాకి ఉన్నాయమ్మా గోడ పనుసులు నీకు.
మొగల్లాగన్నానని మొగల్లాగన్నాని ముర్వక తల్లి గోడ పనుసులు నీకు గోడ పనుసులు నీకు కలిగే ఉన్నాయి గోడ పనుసులు నీకు.
ఆడోళ్ళగన్నానని ఆడోళ్ళగన్నానని అలగాకే మనస ఆడ నీకు పరుపులు నీకు ఉన్నాయమ్మా ముస పరుపులు నీకు. అదే టుంగుటియాలో డేగ కళ్ళ కట్టుకొని టుంగుటియాలో
ఎండి గజ్జ పైడి గజ్జ టుంగుటియాల డెగ కళ్ళ కట్టుకొని టుంగుటియాల.
డేగ పోయి ఎముడాల టుంగుటియాలో మల్ల వచ్చే మల్ల మలుపు టుంగుటియాలో
ఆ డెగబాయి ఎవడాల టుంగుటియాల మంగమ ఆల టుంగుటియాల.
కోసాల జన్న టుంగుటియాలో డేగలొచ్చే మల్ల మలుపు టుంగుటియాలో
ఆ ఎవడాల రాజన్న టుంగుటియాల డెగ వచ్చే మల్ల మలుపు టుంగుటియాల.
నాయి కాదు టుంగుటియాలో మన్నె పోని మట్టి డేగలు టుంగుటియాలో
ఆ నీగావు నైగావు టుంగుటియాల మన పోని మట్టిడేగా టుంగుటియాల.
మంచివాడు. కోరెల్లి మల్లన్న టుంగుటియాలో డేగలొచ్చే మల్ల మలుపు టుంగుటియాలో
ఆ కొమరెల్లి మల్లన్న టుంగుటియాల డెగ వచ్చే మల్ల మలుపు టుంగుటియాల.
నీ కాదు నాయి కాదు టుంగుటియాలో మన్నె పోని మట్టి డేగలు టుంగుటియాలో
ఆ నీగావు నైగావు టుంగుటియాల మన పోని మట్టడేగా టుంగుటియాల.
ఐలోని మల్లన్న టుంగుటియాలో డేగలొచ్చే మల్ల మలుపు టుంగుటియాలో
ఆ ఐలోని మల్లన్న టుంగుటియాల డెగలొచ్చి మళ్ళీ మలుపు టుంగుటియాల.
నీగా పాలు పోసి సాదుకుంటే టుంగుటియాలో, పాయిరాలే పెంచుకుంటే టుంగుటియాలో.
ఆ పాలు పోసి చదువుకుంటే టుంగుటియాల, పాయిరాల పెంచుకుంటే టుంగుటియాల.
నీ పౌడిగజ్జ టుంగుటియాలో, డేకల్లా కట్టుకొని టుంగుటియాలో.
ఎండి గజ్జ పైడి గజ్జ టుంగుటియాల, డెగ కళ్ళ కట్టుకొని టుంగుటియాల. ఒడ్డు ఒడ్డు గడి కోసి వడ్డి కింద వేసి, వడు వడ్డు గడి కోసి వడ్డి కింద వేసి, ఒడ్డు నీడలు తిరిగా వస దేవుడాడే యాలరాడే నీలవరుడు అమ్మయ్య నిజమాయనేమో యాలరాడే నీలవరుడు.
వాళ్ళు పాడని
మలుమాలు పూలేరి మల కింద వాసి, మలుమాలు పూలేరి మల కింద వాసి, మాలు నీడలు తిరిగా మా దేవుడాడే యాలరాడే నీలవరుడు అమ్మయ్య నిజమాయనేమో యాలరాడే నీలవరుడు.
ఇక వాడులు కానీ.
పాల దుత్తలు కలిగే పై మంద కలిగే, పాల దుత్తలు కలిగే పై మంద కలిగే, పక్కల నాకొక్క శంకరుడు కలిగే యాలరాడే నీలవరుడు అమ్మయ్య నిజమాయనేమో యాలరాడే.
సిన్ని సిన్ని దానివే ఓ పిల్ల పజ్జొన్న కోసేదానా, సిన్ని సిన్ని దానివే ఓ పిల్ల పజ్జొన్న కోసేదానా.
ఒకటేసారి అనుల్లి, ఒకటేసారి అనుల్లి, రెండు సార్లు అనకు.
ఆ కళ్ళు దూపళ్ళు నిన్ను గోరి వచ్చిన కాసి జొన్నలు గాయవే, ఆ కళ్ళు దూపళ్ళు నిన్ను గోరి వచ్చిన కాసి జొన్నలు గాయవే.
సిన్ని సిన్ని దానివే ఓ పిల్ల పజ్జన్న కోసేదానా, సిన్ని సిన్ని దానివే ఓ పిల్ల పజ్జన్న కోసేదానా, ఆ కళ్ళ దూపల్ల నేను కోరి నేనొత్తే కాపు జొన్నలు గోయవే, ఆ కళ్ళ దూపల్ల నేను కోరి కాపు జొన్నలు గోయవే.
అటే పోతే రాని గొంతు పని. పట్టిన వాడివా ఓ పిలగ పోలు తిరిగిన వాడివా, ఏలు పట్టిన వాడివా ఓ పిలగ పోలు తిరిగిన వాడివా, పాలు పెరుగు దాగి పట్టె వంచం మీద పావలించిన వాడివా, పాలు పెరుగు దాగి పట్టె వంచం మీద పావలించిన వాడివా.
పట్టిన వానివా ఓ పిల్లగా పోలు తిరిగిన వానివా, ఏలు పట్టిన వానివా ఓ పిల్లగా పోలు తిరిగిన వానివా, పాలు పెరుగు దాగి పట్టె మంచం మీద పావలించిన వానివా, ఆ పాలు పెరుగు దాగి పట్టె మంచం మీద పావలించిన వానివా.
వాడినే ఓ పిలగ పోలు తిరిగిన వాడినే, ఏలు పట్టిన వాడినే ఓ పిలగ పోలు తిరిగిన వాడినే, పాలు పెరుగు దాగి పట్టె వంచం మీద పావలించిన వాడినే, పాలు పెరుగు దాగి పట్టె వంచం మీద పావలించిన వాడినే.
ఏలు పట్టి వానినే ఓ పిల్ల పాలు తిరిగిన వానినే, ఏలు పట్టిన వానినే ఓ పిల్ల పోలు తిరిగిన వానినే, పాలు పెరుగు దాగి పట్టె మంచం మీద పావలించిన వానినే, ఆ పాలు పెరుగు దాగి పట్టె మంచం మీద పావలించిన వానినే.
నాతోటి సరిగా వాడు నువ్వు.
లడకు ఓ పిలగ నా మనసు దోసయ్యకు, మాయ మాటలాడకు ఓ పిలగ నా మనసు దోయకు, తిరిగి నన్ను చేసుకుంటానని ఉట్టి మాటలాడకు, ఎట్టికి నన్ను చేసుకుంటానని ఉట్టి మాటలాడకు.
మాటలాడకు పిల్లగా నా మనసు దోషయకు, మాయ మాటలాడకు పిల్లగా నా మనసు దోషయకు, నన్ను చేసుకుంటానని ఉట్టి మాటలాడకు, ఎట్టిగా నన్ను చేసుకుంటానని ఉట్టి మాటలాడకు.
నడుముకు వడ్డాలమే ఓ పిల్ల నక్లీసు నిందెత్తనే, పట్టీలు తెచ్చి పట్నంలో చూపిస్తానే, కళ్ళకు పట్టీలు పట్టు చీరే తెచ్చి పట్నంలో చూపిస్తానే, గుట్ట మీద వలసంద మావయ్య కోడె మల్లె పూసినాది వలసంద మావయ్య,
కొండంగాల గుట్ట మీద వల సంద మామయ్య, కోడమల్ల పూసినాది వల సంద మామయ్య, పూసినాది వల సంద మామయ్య, నాది వల సంద మామయ్య,
యా కోడె మల్లె పూసినాది కోడె మల్లె పూసినాది కోడె మల్లె పూసినాది వలసంద మావయ్య, వాడే గుప్ప నేనే కడగ వలసంద మావయ్య, అదే నాకు
కోడమల్ల పూసినాది వల సంద మామయ్య, కొమ్మ వంచి కొయ్యబోతే వల సంద మామయ్య, కొయ్యబోతే వల సంద మామయ్య,
చికొయ్యబోతే కొమ్మ వంచి కొయ్యబోతే కొమ్మ వంచి కొయ్యబోతే వల సంద మామయ్య, గోరు దేగ వల సంద మామయ్య,
వల సంద మామయ్య, కొమ్మ వంచి కొయ్యబోతే వల సంద మామయ్య, జారి వచ్చి గోరుదేగ వల సంద మామయ్య, ఏ వల సంద మామయ్య, ఏ వల సంద మామయ్య,
ఆ కొమ్మ వంచి గోరు దేగ జారి వచ్చి గోరు దేగ జారి వచ్చి గోరు దేగ వల సంద మామయ్య, వాడే గుప్పని మాయ వల సంద మామయ్య,
జారి వచ్చి గోరు దేగ వల సంద మామయ్య, గోరు గోరు రక్తమాయ వల సంద మామయ్య, ఏ వల సంద మామయ్య, వల సంద మామయ్య,
ఆ గోరు గోరు రక్తమాయ గోరు గోరు రక్తమాయ గోరు గోరు రక్తమాయ వల సంద మామయ్య, వాడ నీళ్లు లేవు వల సంద మామయ్య,
గోరు గోరు రక్తమాయ వల సంద మామయ్య, గోరు గడగ నీళ్లు లేవు వల సంద మామయ్య, వల సంద మామయ్య,
ఆ గోరు గడగ నీళ్లు లేవు గోరు గడగ నీళ్లు లేవు గోరు గడగ నీళ్లు లేవు వల సంద మామయ్య, వాడే గుప్ప నేనే కడగ వల సంద మామయ్య.
వల సంద మామయ్య, అయ్యా గోరుగడగ నీళ్లు లేవు వల సంద మామయ్య, వాడ గుప్ప నేనే కడగ వల సంద మామయ్య. అయ్యా నా సామిరంగా మంచి మంచి మాటలాడయ్యా, నా సామిరంగా మంచి మంచి మాటలాడయ్యా.
నీళ్ళ బాయికి రావయ్యా నా సామిరంగా మంచి మంచి మాటలాడయ్యా, సామిరంగా మంచి మంచి మాటలాడ.
ఇంకేమనాలా?
గీ సప్పుడు కేడబడుతున్నావా?
ఓ కానీ సుక్కెవరే నా రంగుల రాణి, నిన్ను మించిన రంభ ఇంకెవరే, నా రంగుల రాణి నిన్ను మించిన రంభ ఇంకెవరే.
నా చక్కని సుక్కెవరే నా రంగుల రాణి, నిన్ను మించిన రంబ ఇంకెవరే, నా రంగుల రాణి నిన్ను మించిన రంబ ఇంకెవరే.
ఇంకేమనాలా? బాయ్.
చిన్నది బిడీల కట్ట పెద్దది బిడీల కట్ట ఎప్పటి రంగయ్య పల్లె ఎక్కడి జగ్గయ్య పల్లె గిరుకు గిరుకున నీళ్లు చేది మూడు గీతల బియ్యం పెట్టి ముళ్ళ వంకల కూర వండి ఎర్రగూడల సర్ది కట్టి ఎనుగుదాకా సాగదోలి ఎప్పుడొత్తావల్లుడా అల్లుడా మేనల్లుడా ఎన్నడొత్తావు దేవుడా దేవుడా జందారుడా.
అలీవవే యశోద తల్లి కుయమ్మ మగాడానవే, యశోద తల్లి మీ అమ్మ మగాడానవే.
నీ పాలు ఇయ్యవే యశోద తల్లి కురులు సక్కాగా దువ్వవే, యశోద తల్లి కురులు సక్కాగా దువ్వవే.
గట్ల
పాలు పోసి అన్నం పెట్టవే పరిసాయవుతారుడానవే,
యశోద తల్లి యశోద తల్లి పరిచయ అవుతారుడానవే.
నీ పాలు ఇయ్యవే యశోద నీకు కురులు సక్కాగా దువ్వవా, కృష్ణయ్య నీకు కురులు చక్కగా దువ్వరా.
వత్తలేదా అది?
నిలవాడి పాలు వియ్యవే
అడి పాలు విస్తవే యశోద తల్లి నిలువుటద్దాము చూపవే, యశోద తల్లి నిలువుటద్దాము చూపవే.
నీ పాలు ఇయ్యవే యశోద తల్లి
మళ్ళాదేనా మళ్ళాదేనా?
నిలువుటద్దాము చూపుతారా అన్న.
నిలువుటద్దాము చూడవే, యశోద తల్లి నిలువుటద్దాము చూపవే.
నిలవాడి పాలు నా కొడుక
కుడి పాలు విస్తారా కృష్ణ నీకు నిలువుటద్దాము చూపుతారా, నయ్య నీకు నిలువుటద్దాము చూపుతారా.
కృష్ణయ్య నిన్ను
నిలవాడి పాలు ఇయ్యవే కొడుక నీకు నిలువుటద్దాము చూపుతారా, కృష్ణయ్య నీకు నిలువుటద్దాము చూపుతారా.
ఇంకా
పచ్చటి పచ్చటి పందిరిలయ్యవే
వంగి వంగి పాలు,
యశోద తల్లి పత్తి
పగటిలో గాలి దోలవే,
యశోద తల్లి పత్తి
పగటిలో గాలి దోలవే.
వంగి వంగి
వంగి పాలు ఇయ్యవే యశోద తల్లి వంకర పాపాడదీయవే, యశోద తల్లి వంకర పాపాడదీయవే.
వంగి వంగి పాలు విస్తారా నాకు నీకు వంకర పాపాడ తీస్తారా, నా కృష్ణయ్య నీకు వంకర పాపాడ తీస్తారా.
వంగి పాలు వియ్యవే కృష్ణయ్య
వంగి వంగి పాలు,
వంగి పాలు ఇయ్యనా నా కొడుక నీకు వంకర పాపాడదీస్తారా,
ఇంకారా ఇంకేమనాలా?
పాలు పోసి అన్నం పెట్టి పరిచయం అవుతారు.
కృష్ణయ్య నీకు వంకర పాపాడదీస్తారా.
పాలు పోసి అన్నం పెట్టవే యశోద
పోసి పా ఎడతావే
కుడు కుడుకు
తల్లి
తల్లి
పాలు పోయవే
పరిచయం అవుతారు.
యశోద తల్లి
ఊళ్ళల్లా మోగడానవే, యశోద తల్లి
ఊళ్ళల్లా మొగడానవే.
ఆ మరి అంతే.
అంతే.
యశోద తల్లి ఊళ్ళల్లా మొగాడానవే,
గట్టిగా పాడు. కుడు కుడుకి
పాలు పోస్తారా కొడుక నీకు ఊళ్ళల్లా మొగాడంటారా, కృష్ణయ్య నీకు ఊళ్ళల్లా మొగాడంటారా.
అంటారా? ఇంకెంత ఇంకేమనాలి? ఇంకేంటి?
పాడరు.
మిగడ మిగడ పెరుగు వయ్యవే
వైదనే యశోద తల్లి మీ అమ్మ మగాడానవే, యశోద తల్లి మీ అమ్మ మగాడానవే.
మిగడ పాలు పోయవే యశోద తల్లి మీ అమ్మ మొగాడనవే, యశోద తల్లి మీ అమ్మ మొగాడనవే.
మిగడ మిగడ పాలు పోతారా నా కొడక నాకు మీ అమ్మ మగాడంటారా, కృష్ణయ్య నీకు మా అమ్మ మగాడంటారా.
మిగడ మీడ పాలు పోస్తారా కృష్ణయ్య నీకు మాయమ్మ మొగాడంటారా, కృష్ణయ్య నీకు మాయమ్మ మొగాడంటారా.
పాలు పోసి అన్నం
యశోద తల్లి అవతారుడానవే, యశోద తల్లి పరిచయ అవతారుడానవే.
పాలు పోసి సాదుకుంటిరా యశోద తల్లి పరుష
యశోద తల్లి పరుష అవతారుడంటరే. కొడుకు
పాలు పోతారా యశోద తల్లి ఊళ్ళల్లా మగాడానవే, యశోద తల్లి ఊళ్ళల్లా మగాడానవే.
కొడుకు పాలు పోస్తే యశోద తల్లి మీ అల్ల మొగాడనవే, యశోద తల్లి ఊళ్ళల్లా మొగాడనవే. కట్నాలు కానికలాని కంకరమైన లేని వాళ్ళకు, కట్నాలు కానికలాని కంకరమన్నా లేని వాళ్ళకు.
కట్నాలు కానికాలు కనకరమైన లేని వానికి, కట్నాలు కానికాలు కనకరమైన లేని వానికి.
నిలిచి పెళ్లి చేస్తివే నా కన్న తల్లి, ఒంటికి సాగానంపుతివే మా కన్న తల్లి.
చెల్లెనిచ్చి పెళ్లి చేత్తివే మమ్మగన్న తల్లి, అత్తోరింటికి సాగా నంపుతివే మమ్మగన్న తల్లి.
తాళి కట్టిన బావగాడు బాయిలోన నెట్టినాడు,
తాళి కట్టిన బావగాడు బాయిలోన నెట్టినాడు.
తాళి కట్టిన బావగాడు బాయిలోన నెట్టినాడు, తాళి కట్టిన బావగాడు బాయిలోన నెట్టినాడు.
బంగారు గుమ్మెనట్టివే నా కన్న తల్లి, బాయిలోన దొరుకున్నదే నా మన తల్లి.
బంగారు చెల్లె చూడవే మమ్మగన్న తల్లి, బాయిలోన తెలుతున్నదే మమ్మగన్న తల్లి.
జీవులకు చెల్లె చర్మం భోజనమాయ, జీవులకు చెల్లె చర్మం ఆహారమాయ.
బాయిలు బాయిలున్న జీవులకు చెల్లె చర్మం భోజనమాయ, బాయిలున్న జీవులకు చెల్లె చర్మం ఆహారమాయ.
బంగారు చెల్లె చూడవే నా చెల్లె చూడవే నా కన్న తల్లి, బాయిలోన తెలుతున్నదే మా చిన్న తల్లి.
బంగారు చెల్లె చూడవే మమ్మగన్న తల్లి, బాయిలోన తెలుతున్నదే మమ్మగన్న తల్లి.
చక్కనైన చెల్లె
చూడవే నా కన్న తల్లి, చుక్కలల్ల చెన్నెలాయనే నాగన్న తల్లి
సక్కానైన చెల్లె చూడవే మమ్మగన్న తల్లి అల్లాల వెన్నెలాయనా మమ్మగన్న తల్లి.
మమ్మలగన్న తల్లి సుక్కల్లో మమ్మలగన్న
కట్నాలు కానికలాని కంకరమన్నా లేని వాళ్ళకు
కట్న
కట్నాలు కానికలాని కంకరమన్నా లేని వాళ్ళకు
కట్నాలు కానికాలు కనకరమైన లేని వాళ్ళకు కట్నాలు కానుకాలు కనకరమైన లేని వాళ్ళకు.
వలలో పూసి కాయంగా వలలో సవెన్నెల
వలలో అమాస వలలో రెండు సార్లు
వెన్నెల
వలలో పూసి కాయంగా వలలో ఆవాస వెన్నెల వలలో ఆగి కాయంగా వలలో
పున్నము వెన్నెల.
ఎలా వలల పూసి కాయంగా వలలో అమాస ఎలా వలలో ఆయి కాయంగా వలలో.
మళ్ళా ఫస్ట్ ఏంటిది
మంచిగా
బీరకాయ నిండా వలలో బియ్యము పోసి వలలో బీరకాయ నిండా వలలో బియ్యము పోసి వలలో
వలలో బీరకాయ
బీరకాయ నిండా వల్ల బియ్యమ్ము పోసి వరలో బీరకాయ నిండా వల్ల బియ్యమ్ము పోసి వల్ల.
గొంతెత్తు
రాజుగారి బిడ్డ
వలలో రంభ దర్శాని వలలో రజగాని బిడ్డాట వలలో నేనేమి సేదు వలలో
రాజుగారి బిడ్డాట వలలో రంభ దొరసాని వలలో రమ్మంటే రాదాయే వలలో నీలే మూసేదు వలలో.
దేశ దేశాలు
తిరిగి వలలో దేవుళ్ళు తిరిగి వలలో దేశముల నిలుదు వలలో దేవా కన్యనను వలలో
దేశ దేశం తిరిగి వల్ల దేశము తిరిగి వల్ల దేశాన నింజుద్దు వల్ల దేవా కన్యలను వల్ల.
రాజరాజాలు తిరిగి వలలో రాజాను తిరిగి వలలో రజముల నిన్ను చూద్దు వలలో రంభ దర్శని వలలో.
రాజరాజ్యం తిరిగి వల్ల రాజాలు తిరిగి వల్ల రాజ్యంల నిందొద్దు వల్ల రంభ దొరసాని వల్ల.
సో చూశారు కదా, ఈ పర్వతగిరి రైతు బిడ్డలు మంచి మంచి పల్లె పాటలు వాళ్ళు నాట్లేస్తూ మంచి పాటలు అయితే పాడడం జరిగింది. వాళ్ళు పాడిన పాటలలో ఏ పాట బాగుందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తెలియజేయండి. వాళ్ళు మంచి పల్లె గొంతులతోని మంచి పాటలు అయితే పాడడం జరిగింది. వీళ్ళంతా కూడా ఒక ట్వంటీ మెంబర్స్ టీం అయితే ఉంటారు. ఇట్లా ప్రతిరోజు వాళ్ళ ఊర్లో చుట్టుపక్కల విలేజ్లలో వీళ్ళు నాట్లేయడానికి వెళ్తూ ఈ విధంగా పాటలు పాడడం జరుగుతూ ఉంటుంది. ఆ క్రమంలో ఈరోజు వాళ్ళు మన ఛానల్కి ఒక మంచి మంచి పాటలు పాడడం కూడా జరిగింది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే. జై కిసాన్.